Hi friends, welcome to mydreamsworld. Vamsi వెళ్ళిన తర్వాత నిషా అక్కడ ఉండలేక వెంటనే తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు కూడా వెంటనే వంశీ రూమ్ దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పటికే వంశీ రూమ్ని లాక్ చేసుకుంటాడు. సిద్ధు వంశీ డోర్ ఎంత కొడుతున్నా వంశీ ఓపెన్ చేయడు. అక్కడ ఉన్న వైదేహి గారికి జగదీష్ గారికి ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళు వెంటనే సిద్ధు రూమ్ దగ్గరికి వస్తారు. అప్పటికే సిద్ధుకి కళ్ళలో నుండి నీళ్లు వస్తాయి. వాళ్ళు రావడం చూసి సిద్ధు కళ్ళు తుడుచుకుంటాడు. వైదేహి గారు సిద్ధు దగ్గరికి వచ్చి, నువ్వేమి కంగారు పడకు, నేను ప్రమోద్ అంకుల్తో మాట్లాడతాను అని అంటారు. జగదీష్ గారు కూడా, అవును సిద్ధు, ఇప్పటికీ చాలా లేట్ అయింది, నేను ఇప్పుడే వెళ్ళి ప్రమోద్తో మాట్లాడతాను అని అక్కడి నుండి వెళ్ళబోతారు. డాడ్ ఆగండి, నా వల్లే ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి నేనే ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. నాకు కొద్దిగా రేపు మార్నింగ్ దాకా టైం ఇవ్వండి చాలు, అప్పటిదాకా ప్రమోద్ అంకుల్తో మీరేం మాట్లాడొద్దు అని అంటాడు. సరే సిద్ధు, కానీ ఏదైనా ప్రాబ్లం అయితే నాకు ఒక్క మాట చెప్పు చాలు, అంతేకాని నువ్వు ఇంకా స్ట్రగల్ అవ్వకు, ఇప్పటిదాకా అయ్యింది చాలు అని అంటారు. ఓకే డాడ్. ఆయన వెళ్తూ, కానీ వంశీ అని అడుగుతారు. వంశీ సంగతి కూడా నేను చూసుకుంటాను అని అంటాడు. సరే అని వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్తారు. సిద్ధు వంశీ ఫోన్కి ట్రై చేస్తూ ఉంటాడు. వంశీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఎంత జోవియల్గా ఉన్నా ఇలాంటి విషయాలు ఎవరినైనా బాధ పెడతాయి. వంశీ కూడా చాలా బాధపడుతున్నట్టున్నాడు. అయినా ఇదంతా నా వల్లే, నేను ముందే నిషాకి మహి గురించి చెప్పాల్సింది. నిషా హర్ట్ అవుతుందని అండ్ తనకి కూడా ఒక మంచి హస్బెండ్ దొరుకుతాడని ఇదంతా చేశాను. నేను చేసిన పని వల్ల ఇప్పుడు నిషా ఒకటే కాకుండా వంశీ కూడా బాధపడుతున్నాడు. నిషాని చూస్తుంటే వంశీని ఇష్టపడుతున్నట్టుంది, కానీ తనెందుకు చెప్పడం లేదు? వాళ్ళ డాడీ కూడా నిషా ఇష్టాన్ని కాదని ఏం చెయ్యరు. ఇద్దరి ఫ్యామిలీస్కి మేమిద్దరమే ప్రపంచం అనుకుంటూ ఉంటారు, అది నిషాకి కూడా తెలుసు అని అనుకుంటూ సిద్ధుకి సడన్గా ఏదో గుర్తుకు వచ్చి ఆగుతాడు. ఓ గాడ్, నిషా కూడా నాలాగే ఆలోచిస్తోంది. నిషా తన ప్రేమ గురించి చెప్తే ఈ పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందో, నేను ఎలా ఫీల్ అవుతానో, ఇంకా మా డాడ్ అండ్ వాళ్ళ డాడ్ ఫ్రెండ్షిప్ గురించి ఆలోచిస్తుందా? అందుకే నిషా ఎవరికి ఏమీ చెప్పలేకపోతుందా? ఈవినింగ్ నన్ను పిలిచినప్పుడు నిషా ఫేస్లో భయం, బాధ క్లియర్గా కనపడ్డాయి. అయ్యో, నిషా కూడా నాలాగే ఆలోచిస్తుందని నేనెందుకు తెలుసుకోలేకపోయాను? తను నాకు చెప్పలేక, పేరెంట్స్కి చెప్పలేక ఎంత ఇబ్బంది పడుతుందో. నా వల్ల ఎంత పెద్ద మిస్టేక్ జరిగింది. ఫస్ట్ వంశీతో కాదు, నిషాతో అర్జెంటుగా మాట్లాడాలి అని అనుకుని నిషా రూమ్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ నిషా పేరెంట్స్ ఉంటారు. చాలా రోజుల తర్వాత రావడం, మళ్ళీ రేపు పెళ్ళి ఉండడంతో వాళ్ళు నిషాతో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాటలతో తనకు సంబంధం లేనట్టు నిషా ఏదో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. బాగా ఏడ్చింది అనుకుంటా, తన కళ్ళను చూస్తే తెలుస్తున్నాయి అని అనుకుంటాడు సిద్ధు.
ఇప్పుడు నిషాతో మాట్లాడటం కుదరడం లేదు, రేపు మార్నింగ్ త్వరగా నిషాతో మాట్లాడాలి అని అనుకుని తన రూమ్కి వెళ్తాడు. ఇక్కడ జరిగిందంతా మహికి చెప్పాలి అని అనుకుంటాడు. కానీ మహి కంగారు పడుతుందని చెప్పడు. సిద్ధుకి నిద్ర పట్టక రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి నిషా గార్డెన్ ఏరియాలోకి వస్తుంది. తనని చూసి నిషా కూడా ఇంకా పడుకోలేదు. అయినా ఎలా నిద్రపడుతుంది ఇంత టెన్షన్లో, పాపం అని అనుకుని వెంటనే నిషా దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఉన్న చైర్లో కూర్చుని నిషా ఆల్రెడీ ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు రావడం చూసి తన కళ్ళను తుడుచుకుంటుంది. నువ్వు ఇంకా నిద్రపోలేదా నిషా అని అడుగుతాడు సిద్ధు. లేదు, నిద్ర రావడం లేదు, నీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పు సిద్ధు. సిద్ధుకి చెప్పాలంటే టెన్షన్గా అనిపించినా ఇంకా తప్పక నిషా, నేను ఈ పెళ్లి చేసుకోలేను. ఎందుకంటే నేను నిన్ను నా బెస్ట్ ఫ్రెండ్ లాగానే ఫీల్ అయ్యాను. నువ్వు నాకు ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్. నా మనసులో వేరే వాళ్ళు ఉన్నారు. నేను మహిని ఇష్టపడుతున్నాను అని అంటాడు. తను ఏదైతే చెప్పాలి అని చెప్పలేక బాధపడుతుందో అదే ఇప్పుడు సిద్ధు చెప్తూ ఉంటే నిషా హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే సిద్ధుని హగ్ చేసుకుని ఏడుస్తూ, నేను కూడా ఈ పెళ్లి చేసుకోలేను, సారీ, నేను వంశీని ప్రేమిస్తున్నాను, నీకు చెప్పడానికి నాకు భయం వేసింది, ఇంకా డాడీకి ఈ టైంలో చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పలేకపోయాను అని ఏడుస్తూ ఉంటుంది. నిషా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి తనే కారణమని ఫీల్ అయ్యి, నిషా ఇందులో నీ తప్పేమీ లేదు, అంతా నా వల్లే జరిగింది అని, I'm very sorry, నేనే నీకు ముందు చెప్పాల్సింది, నువ్వు నా గురించి మన పేరెంట్స్ ఫ్రెండ్షిప్ గురించి ఎలా ఆలోచిస్తున్నావో నేను కూడా అలాగే ఆలోచించి నా మనసులో మాట చెప్పలేకపోయాను, వెరీ సారీ అని అంటాడు. అంతేకాదు నిషా, నీకు ఒక మంచి హస్బెండ్ కావాలని ఇదంతా చేశాను అని అంటాడు. I can understand, thank you Siddhu, but mom డాడ్కి ఎలా చెప్పాలి? నిషా వాళ్ళ సంగతి తర్వాత, ఫస్ట్ వంశీకి చెప్పాలి. తను నిన్న జరిగిన ఇన్సిడెంట్ తర్వాత డోర్ క్లోజ్ చేసుకుని ఓపెన్ చేయడం లేదు. అవునా, సరే పదా అని సిద్ధు నిషా ఇద్దరు వంశీ రూమ్ దగ్గరికి వెళ్తారు. అక్కడ వంశీ రూమ్ ఓపెన్ చేసి ఉండడంతో వెంటనే రూమ్లోకి వెళ్తారు. కానీ అక్కడ వంశీ ఉండడు. ఇద్దరు రూమ్ అంతా చూస్తారు, వంశీ ఎక్కడా కనిపించడు. నిషా నువ్వు ఇక్కడే ఉండు, ఇంట్లో ఎక్కడైనా ఉన్నాడేమో చూసి వస్తాను అని సిద్ధు ఇల్లంతా వెతికి ఎక్కడా కనిపించకపోయేసరికి నిషా దగ్గరికి వస్తాడు. నిషా అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. నిషా ఏడవడం చూసి సిద్ధు ఏమైంది అని అడుగుతాడు. నిషా తన చేతిలో ఉన్న లెటర్ సిద్ధుకి ఇస్తుంది. సిద్ధు ఆ లెటర్ చదువుతాడు. అందులో నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను అని రాసి పెట్టుంటుంది. సిద్ధు షాక్ అయ్యి వంశీ బాగా హర్ట్ అయినట్టున్నాడు అని అనుకుంటాడు. నిషా ఇంకా ఏడుస్తూనే ఉంటుంది. అంతా నా వల్లే, నేను తనని చాలా బాధ పెట్టాను అని అంటుంది. నిషా ఏడవకు, ఇంకా ఎంత దూరం వెళ్ళి ఉండడు, మనకి రేపు పొద్దున దాకా టైం ఉంది, మనం వెళ్ళి వెతికి తీసుకొద్దాం పదా అని అంటాడు. నిషా ఓకే అని ఇద్దరు కార్లో స్టార్ట్ అవుతారు.
సిద్ధు కార్ డ్రైవింగ్ చేస్తూ, నిషా ఒకసారి వంశీ ఫోన్కి ట్రై చేయి అని అంటాడు. నిషా ఫోన్ చేస్తుంది, కానీ ఫోన్ కలవదు. సిద్ధు ఫోన్ కలవడం లేదు. సరే నిషా నువ్వు కంగారు పడకు అని ఇద్దరు బస్ స్టాండ్కి వెళ్తారు. నిషా నువ్వు అటువైపు చూడు, నేను ఇటువైపు చూస్తాను అని ఇద్దరు చేరో వైపు వెతకడానికి వెళ్తారు. సిద్ధు ఒకసారి వంశీకి ఫోన్ ట్రై చేద్దామని చెప్పి ఫోన్ చూస్తాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. తనతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. వంశీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. వంశీ ఫోన్ లిఫ్ట్ చేసినా ఏం మాట్లాడడు. దాంతో వంశీ ఏడుస్తున్నాడేమో అనుకుని, బావా ఏడుస్తున్నావా అని అంటాడు. బావా నేను ఏడిపించే టైప్ కానీ ఏడ్చే టైప్ కాదు అని నీకు తెలుసు కదా. ఆ మాటతో సిద్ధు కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు. వంశీ ఎక్కడ ఉన్నావు? మళ్ళీ వంశీ దగ్గర నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి వెనకాల అంత గొడవ గొడవగా ఉన్నట్టు అనిపించి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. వంశీ కూల్గా, హైదరాబాద్ వచ్చాను, కానీ హైదరాబాద్ బిర్యానీ తినలేదు, అందుకే బిర్యానీ తినడానికి వచ్చాను అని అంటాడు. సిద్ధు షాక్ అయిపోతాడు. దాంతో మాట రాదు సిద్ధుకి. బావా ఉన్నావా? ఉన్నారా, కానీ ఇలాంటి షాక్ విని కూడా ఎలా ఉన్నానో నాకే తెలియడం లేదురా. అయినా ఈ టైంలో నీకు బిర్యానీ ఎక్కడిదిరా? ఇది హైదరాబాద్ బావా, నైట్ బిర్యానీ ఫేమస్, నీకు తెలియదా? సిద్ధు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, తెలియదు సార్. ఇంతకీ తమరు ఆ లెటర్ ఎందుకు రాశారు? అదా ఊరికే రాశా. ఏంటి ఊరికే రాసావా? వామ్మో నాకు కళ్ళు తిరుగుతున్నాయిరా అని అక్కడ చైర్లో కూర్చుని, ఒరేయ్ నీకు అసలు బుద్ధుందా? నీకోసం నిషా ఎంతలా ఏడుస్తుందో తెలుసా? హా, నిన్న నిషా మాటలు విని నా మనసు ఎలా ముక్కలైందో తెలుసా? నాకు మాత్రం మనసు లేదా? మనసున్నవాడు ఎవడు ఇలా వచ్చి బిర్యానీలు తినరురా. బావా నైట్ నుండి ఏం తినలేదు, మళ్ళీ మార్నింగ్ పెళ్ళి కదా, నీరసం వస్తుంది అని వచ్చా తినడానికి తప్ప? సిద్ధుకి ఏం చెప్పాలో తెలియక, నీ తప్పేమీ లేదు, నువ్వు రాసిన లెటర్ పట్టుకుని నీకోసం బస్టాండ్కి వచ్చి వెతుకుతున్నాం చూడు, మాది తప్పు. ఏంటి మీరు ఇక్కడే ఉన్నారా? మేము ఇక్కడ ఉండడం ఏంటి, నువ్వెక్కడ ఉన్నావు? బస్టాండ్ దగ్గర బిర్యానీ బాగుంటుందంటే నేను ఇక్కడే ఉన్నాను బావా అని అంటాడు. వామ్మో ఇప్పుడు నిషా వంశీ బిర్యానీ తినడం గనుక చూసిందో ఇంకంతే అని వెంటనే సిద్ధు ఫోన్ పెట్టేసి గబగబా నిషా దగ్గరికి వెళ్తాడు. నిషా దగ్గరికి వెళ్ళి, నిషా ఈ టైంలో బస్సులు ఏమీ లేవంట, మనం ఇంకో ప్లేస్లో వెతుకుతాం అని అంటాడు. ఓకే సిద్ధు పద. నిషా నువ్వు పద, నేను మా ఫ్రెండ్కి ఫోన్ చేసి వాళ్ళకు కూడా చెప్పి వస్తాను అని పక్కకి వెళ్ళి వంశీకి ఫోన్ చేసి, ఒరేయ్ ఎంతసేపు తింటావు, త్వరగా రా అని అంటాడు. బావా ఒక టెన్ మినిట్స్, ఈలోపు నువ్వు నిషాని కారులో కూర్చోపెట్టి అలా రెండు రౌండ్స్ వేస్తూ తిప్పుతూ ఉండు, నేను వచ్చేస్తా.
ఒరేయ్, ఇదేమైనా కార్లో కూర్చుని జాలీగా తిరిగే టైమారా, అంత నా కర్మ అని ఫోన్ పెట్టేసి వంశీ చెప్పినట్టు వంశీని వెతుకుతున్నట్టు సిద్ధు అక్కడక్కడే కార్ని తిప్పుతూ ఉంటాడు. ఎంతసేపైనా వంశీ కాల్ చేయకపోయేసరికి సిద్ధు కార్ దిగి వంశీకి కాల్ చేసి ఇంకెంతసేపు తింటావు అని అడుగుతాడు. బిర్యానీ అయిపోయింది బావా, బిర్యానీ తిన్నా అని నిషాకి తెలియకూడదని ఐస్ క్రీమ్ తింటున్నా, అయిపోయింది అని అంటాడు. ఇలాంటి తెలివితేటలకి ఏం తక్కువ లేవు. సరే నువ్వు నిషాని తీసుకుని ఆ రాక్ ఏరియాకి రా. ఇప్పుడు అక్కడికి ఎందుకురా? చెప్తాను రా. సిద్ధు కార్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. నిషా ఎవరు ఫోన్ చేసింది అని అడుగుతుంది. మా ఫ్రెండ్స్ కాల్ చేశారు, వంశీ రాక్ ఏరియా వైపు వెళ్ళడం చూశారంట, మనం కూడా అక్కడికి వెళ్దాము, త్వరగా పద సిద్ధు. సిద్ధు నిషా అక్కడికి వెళ్ళేసరికి వంశీ అటు తిరిగి కూర్చుని ఉంటాడు. వంశీని చూసి నిషా కార్ దిగి వంశీ అని గట్టిగా పిలుస్తుంది. వంశీ లేచి నిలబడి, నిషా నా దగ్గరికి రావద్దు, వస్తే నేను ఈ లోయలోకి దూకేస్తాను అని అంటాడు. నిషా వెంటనే అక్కడే ఆగిపోతుంది. ప్లీజ్ వంశీ ప్లీజ్ అలా చెయ్యొద్దు, నువ్వు నన్ను ప్రేమించినప్పుడు నాకు ఈ జీవితం అక్కర్లేదు అని పక్కనే ఉన్న కూల్ డ్రింక్ తీసుకుని తాగుతూ ఉంటాడు. నిషా కూల్ డ్రింక్ వైపు చూస్తూ ఉంటుంది. నిషా ఇది కూల్ డ్రింక్ అనుకుంటున్నావేమో, ఇందులో స్లీపింగ్ టాబ్లెట్స్ వేశా. తిన్న బిర్యానీ అరగడానికి కూల్ డ్రింక్ తాగుతూ ఎంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడో అని అనుకుని అక్కడ ఉన్న రాయి తీసుకుని, ఒరేయ్ నువ్వు నీ ఓవర్ యాక్టింగ్ ఆపకపోతే ఈ రాయి విసిరేస్తా అని సిద్ధు నిషాకి కనిపించకుండా వంశీకి సైగ చేస్తూ ఉంటాడు. వంశీ మాటలతో కంగారు పడిన నిషా, ప్లీజ్ వంశీ అది తాగకు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you, I love you so much. సిద్ధుకి పేరెంట్స్కి చెప్పడానికి భయపడి నిన్న చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను, I love you అని ఏడుస్తూ అక్కడ కూర్చుండిపోతుంది. నిషా చెప్పిన మాటతో వంశీ కూడా ఒక్క క్షణం అలా ఉండిపోతాడు. సిద్ధు అభిల తరువాత తనని ఇంతలా ప్రేమించే మనిషి అండ్ తన కోసం బాధపడే నిషాని చూసి వంశీకి కూడా ఏడుపు వచ్చి వెంటనే నిషా దగ్గరకు వెళ్ళి నిషాని హగ్ చేసుకుని ఏడుస్తూ, I love you Nisha, I love you. Abhi Siddhu తర్వాత నేను ఇష్టపడింది నిన్నే, నువ్వు ఎక్కడ దూరం అవుతావో అని ఇలా చేశాను, సారీ అని ఏడుస్తూ ఉంటాడు. నిషా వంశీని వదిలి వంశీ కళ్ళలోకి చూస్తూ, నీకేమైనా అవుతుందేమో అని నేనెంత కంగారు పడ్డానో తెలుసా, ఈ ఊపిరి ఆగదు నిషా, నిన్ను చేరేదాకా అని అంటాడు. వంశీ చెప్పిన మాట విని నిషా ఇంకా ఎమోషనల్ అయ్యి వంశీ ఫేస్ని తన చేతుల్లోకి తీసుకుని వంశీ ఫార్ హెడ్ పైన ముద్దు పెడుతుంది. వంశీ చెప్పిన మాటకు సిద్ధుకి కూడా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. వంశీ దగ్గరికి వెళ్దామని అనుకుంటాడు, కానీ వాళ్ళని చూసి కార్ దగ్గర వెయిట్ చేస్తాను రండి అని అక్కడి నుండి కార్ దగ్గరికి వెళ్తాడు. వాడి బాధంతా మనసులో ఉంచుకుని పైకి ఇలా నవ్వుతూ ఉంటాడు అని అనుకుంటూ ఉంటాడు సిద్ధు. కాసేపటికి అక్కడికి వంశీ నిషా వస్తారు. సిద్ధు వంశీని హగ్ చేసుకుని, ఏంటి అందరినీ ఏడిపించే టైప్ ఏడ్చే టైప్ కాదు అని చెప్పి నువ్వే ఏడుస్తున్నావు? వంశీ నవ్వి, నిషా తన ప్రేమతో నన్ను కూడా ఏడిపించేసింది మరి అని అంటాడు. నిషా వంశీ చేతిని పట్టుకుని సిగ్గుపడుతుంది. వారిద్దరిని అలా చూసి సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ముగ్గురు ఇంటికి స్టార్ట్ అవుతారు. సిద్ధు డాడ్కి ఏమని చెప్పాలి అని అంటుంది నిషా. నేను మాట్లాడతా నిషా. వీళ్ళు ముగ్గురు ఇంట్లోకి వెళ్ళేటప్పటికి తెల్లవారవ్వడంతో అందరూ హాల్లోనే ఉంటారు. మహి వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. నిషా, వంశీ, సిద్ధు అందరినీ అక్కడ చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. నిషా లోపలికి వెళ్ళగానే నిషా పేరెంట్స్ వచ్చి నిషాని హక్ చేసుకుని, అమ్మ నిషా, నీకు పెళ్ళి ఇష్టం లేకపోతే చెప్పాలి, కానీ ఇలా ఇంట్లో నుండి వెళ్ళిపోతావా, మేము ఏమైపోతాము అని ఏడుస్తూ నిషాని హక్ చేసుకుంటారు. వీళ్ళ ముగ్గురికి ఏం అర్థం కాదు. సిద్ధు మహి వైపు చూస్తాడు. మహి అభి సారిక వైపు చూపిస్తుంది. సిద్ధు, వంశీ అభి దగ్గరికి వెళ్తారు. ఏం జరిగింది అని అభిని అడుగుతారు. ఏముంది, మేము ఇంటికి వచ్చి వంశీ రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ వంశీ లేడు, ఈ లెటర్ ఉంది. అది చూసి వంశీ ఇలా ఎందుకు చేశాడు అని అనుకుంటున్నప్పుడు ఆంటీ వచ్చి నిన్న జరిగిందంతా చెప్పారు. దాంతో వీడు మళ్ళీ ఏదో చేస్తున్నాడు అని అనిపించి వంశీ గురించి అందరికీ తెలుసు, నిషా పేరెంట్స్కి మాత్రమే తెలియదు అని అర్థమైంది. నువ్వు నిషా కూడా లేకపోవడంతో వంశీ కోసం వెళ్ళి ఉంటారని, వాడిని మీరు ఎలాగైనా తీసుకొస్తారని, ఇంక ఇక్కడ సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లం నిషా పేరెంట్స్ది అని అనిపించి వెంటనే ఈ లెటర్కి ముందు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని రాసి సారిక నిషా రూమ్లో పెట్టింది. మార్నింగ్ లేవగానే నిషా లేకపోవడంతో లెటర్ చూడడంతో నిషా వెళ్ళిపోయింది అని అనుకుని వాళ్ళ పేరెంట్స్ ఒకటే ఏడుపు. సిద్ధు, వంశీ నిషా వైపు చూస్తారు. నిషా పేరెంట్స్ నిషాని పట్టుకుని, బేబీ నీకు ఇష్టం లేకుండా మేమెప్పుడు ఏం చేయలేదు కదా, ఇప్పుడు కూడా ఏం చేయము, నువ్వు వంశీని ఇష్టపడుతున్నావంట కదా జగదీష్ చెప్పాడు, తను మంచివాడని కూడా చెప్పారు, తనతోనే నీ పెళ్లి జరిపిస్తాము, నీ సంతోషం కన్నా మాకు ఏది ఇంపార్టెంట్ కాదు అని అంటూ ఉంటారు. వాళ్ళని చూసి వంశీ, ఓ గాడ్, నేను సరదాగా రాసిన లెటర్ నా ప్రాబ్లంని సాల్వ్ చేసిందా అని అనుకుంటాడు. వాళ్ళ మాటలను నిషా నమ్మలేకపోతుంది. ఏం జరిగిందో అర్థం కాక అలాగే నిలబడుతుంది. సిద్ధు వెంటనే వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ కూల్, నిషా వచ్చేసింది కదా, మీరు రిలాక్స్ అవ్వండి అని వాళ్ళను కూర్చోపెట్టి నిషాని పక్కకు పిలిచి వాళ్ళు వెళ్ళాక ఏం జరిగిందో అంతా చెప్తాడు నిషాకి. అప్పుడు అర్థమై నవ్వుకుంటుంది. కానీ ఏడుస్తున్న తన పేరెంట్స్ని చూసి వాళ్ళ దగ్గరకు వెళ్ళి తనకు బాధ కలిగి సారీ మామ్, సారీ డాడ్ అని చెప్తుంది. వాళ్ళు ఇంకెప్పుడు ఇలా చేయకు అని వంశీ ఇట్రా అని వంశీని పిలిచి నిషా చేతిని వంశీ చేతిలో పెడతారు. వంశీ వెంటనే వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేస్తాడు. వాళ్ళు వంశీ పద్ధతికి ముచ్చటపడి వాళ్ళు కూడా హ్యాపీగా వంశీని హగ్ చేసుకుంటారు. అక్కడ ఉండి అంతా చూస్తున్న అభి, సిద్ధు మనవాడు ఎవరినైనా పడేస్తాడురా అని అనుకుంటారు. వంశీ వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చి ఇదంతా మీ వల్లే అని హగ్ చేసుకుంటాడు. ఫైనలీ అందరూ హ్యాపీగా ముందు నిర్ణయించిన ముహూర్తానికి సిద్ధు, మహి అండ్ వంశీ నిషాల పెళ్ళి ఎంతో వైభవంగా సంతోషంగా జరిపిస్తారు. ఆ రోజు నైట్కి మంచి ముహూర్తం ఉండడంతో ఇద్దరి జంటలకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు. సిద్ధు వంశీని అభి రెడీ చేస్తూ ఉంటాడు.
వంశీకి సంతోషంతో కాలు ఒక చోట నిలవలేక అటు ఇటు తిరుగుతూ కొట్టిన స్ప్రే కొట్టుకుంటూనే ఉంటాడు. అది చూసిన సిద్ధు, వీడు నన్ను ఎంత టార్చర్ పెట్టాడో తెలుసా, అలాంటి వీడిని ఇంత ఈజీగా వదలబుద్ధి కావడం లేదే అని అంటాడు. నాకు కూడా సేమ్ ఫీలింగ్ రా, నన్ను కూడా చాలా టెన్షన్ పెట్టాడు, ఏదో ఒకటి చేయాలని ఉంది, ఏం చేద్దాం అని అంటాడు అభి. నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అభి చెవిలో చెప్తాడు. సూపర్ ఉంది, ఈ దెబ్బతో వంశీగాడు అవుట్. అభి సిద్ధులు చాలాసేపటి నుండి గుసగుసలాడుకోవటం చూసి, ఒరే మీరిద్దరూ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అని అడుగుతాడు వంశీ. ఇద్దరు ఒకేసారి మేము ప్లాన్స్ వేయడం కూడా అలాంటివి తమరు మాత్రమే చేయగలరు అని అక్కడి నుండి బయటకు వెళ్తారు. వంశీకి వాళ్ళ మాటల మీద నమ్మకం లేక సిద్ధుని అభిని ఫాలో అవుతాడు. వీళ్ళిద్దరూ పంతులు గారి దగ్గరకు వెళ్ళి ఆయనతో మాట్లాడి ఆయనకు మనీ ఇస్తారు. కానీ వంశీ వీళ్ళని చూసి వంశీ కూడా వెళ్ళి ఆయనతో మాట్లాడి ఆయనకు మనీ ఇస్తాడు. వంశీ వెళ్ళడం సిద్ధు అభి చూసి హైఫై ఇచ్చుకుంటారు. మీ ప్లాన్ రివర్స్ అయింది అని సంతోషపడుతూ మళ్ళీ రెడీ అవుతూ ఉంటాడు వంశీ. ఈలోపు సిద్ధుని పంతులు గారు పిలిచి గదిలోకి పంపిస్తారు. సిద్ధు వెళ్ళిన కాసేపటికి మహి వస్తుంది. సిద్ధు మహి దగ్గరకు వెళ్ళబోతాడు. కానీ మహి సిద్ధు టూ మినిట్స్ అని అక్కడ ఉన్న ఇంకో రూమ్లోకి వెళ్తుంది. మహి ఇంకెంతసేపు వస్తున్నా అని బ్లాంకెట్ కప్పుకుని వస్తుంది మహి. ఏంటి బ్లాంకెట్ అని తీస్తాడు. మహిని చూసి షాక్ అవుతాడు. మహి శారీలో కాకుండా మోడ్రన్ డ్రెస్లో ఉంటుంది. సిద్ధు, నువ్వు నన్ను ఈ డ్రెస్లోనే కదా చూడాలి అనుకున్నావు, నేను ఈ డ్రెస్ అప్పుడే చూసా, కానీ నేను నీకు చెప్పలేదు, ఈరోజు నిన్ను సర్ప్రైజ్ చేద్దామని. మహి, కానీ అది అప్పుడు, ఇప్పుడు ఇలా కాదు అని అంటాడు. మహికి సిద్ధు ఏమంటున్నాడో అర్థమై యూ అని సిద్ధుని కొడుతుంది. సిద్ధు మహి నెత్తి బెడ్ పైన పడుకోబెట్టి మహి దగ్గరకు వెళ్తాడు. ఈలోపు డోర్ ఎవరో కొడుతున్నట్టు సౌండ్ వస్తుంది. సిద్ధు, ఎవరో డోర్ కొడుతున్నారు. అది మీ అన్నయ్య. అన్నయ్య ఎందుకు? అదంతా రేపు మార్నింగ్ చెప్తా అని అంటాడు. ఇంతకీ అక్కడ జరిగింది ఏంటంటే, సిద్ధు వెళ్ళాక వంశీ కూడా నిషా ఉన్న రూమ్లోకి వెళ్ళబోతాడు. అప్పుడే అక్కడికి జగదీష్ గారు, ప్రమోద్ గారు వచ్చి, బాబు వంశీ, అది నీ జాతకం బట్టి ఈరోజు ముహూర్తం మంచి ముహూర్తం లేదని పంతులు గారు ఇప్పుడే చెప్పారు, అందుకని. వంశీకి అర్థమై సరే అంకుల్ అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కానీ ఇదంతా పంతులు గారు చేశారు అని వెంటనే గట్టిగా పంతులు గారు అని అరుస్తాడు. ఆ పిలుపు విన్న ఆయన అక్కడికి వచ్చి, ఏమైంది బాబు అలా అరుస్తున్నావు అని అడుగుతారు. మీకు నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి? అంతా నువ్వు చెప్పినట్టే చేశాను కదా బాబు. నేనేం చెప్పాను? మీ ఫ్రెండ్స్ ఏం చెప్తే దానికంతా రివర్స్లో చేయమని చెప్పారు కదా.
అవును అలాగే చెప్పాను, నేను అలాగే చేశాను. వంశీకి డౌట్ వచ్చి అసలు మా ఫ్రెండ్స్ ఏం చెప్పారు, మా వంశీకి ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టండి అని వద్దు వద్దు అన్న మనీ ఇచ్చి చెప్పి వెళ్ళారు బాబు అని అంటాడు. వంశీ షాక్ అయ్యి, ఏంటి వాళ్ళు అలా చెప్పారా? అవును బాబు, ఆ తర్వాత నువ్వే కదా మా ఫ్రెండ్స్ ఏం చెప్పినా దానికంతా రివర్స్లో చెప్పండి అని వద్దు అంటున్నా మళ్ళీ నువ్వు కూడా మనీ ఇచ్చి వెళ్ళావు. అందుకే నేను నీకేమైనా ప్రాబ్లం ఉందేమో అందుకని అలా చెప్తున్నావేమో అని నేను నువ్వు చెప్పమని చెప్పినట్టే చెప్పాను కదా అని అంటాడు. నాకు ఏ ప్రాబ్లం లేదు అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఆయన భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒరే సిద్ధు, అభి, నేను మిమ్మల్ని టార్చర్ చేశా అని ఇలా చేశారు కదా, అయినా అంతా నేనే చేసుకున్నా, వాళ్ళు ఏం చెప్పారో అడగకుండా వాళ్ళు ఏమైనా ప్లాన్ చేశారేమో అని అనుకుని నేను అలా చెప్పాను, అయ్యో అని అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ నిషాకి చెప్తా, నిషా అర్థం చేసుకుంటుంది అని నిషాకి కాల్ చేస్తాడు. నిషా, జాతకం అదంతా నువ్వు నమ్మవు కదా, నువ్వు చాలా మోడ్రన్ కదా అని అంటాడు వంశీ. నేను ఎంత మోడ్రన్ అయినా ఇలాంటి విషయాలలో మా పేరెంట్స్ చెప్పింది వింటా వంశీ, అయినా ఎన్ని డేస్, ఓన్లీ త్రీ మంత్సే కదా అని అంటుంది. ఏంటి త్రీ మంత్సా, నో అని అక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు వంశీ. ఈ అభి సిద్ధులు వంశీ పైన ఇలా రివెంజ్ తీర్చుకున్నారన్నమాట. పాపం వంశీ. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక కొత్త నవలతో కలుసుకుందాం.